ఆధ్యాత్మిక భక్తి channel ప్రేక్షకులకి శతశ్లోకి రామాయణంలో ప్రవచనంలో ఈరోజు తొమ్మిదవ రోజు ప్రవచన కార్యక్రమం చక్కగా అందరూ కూడా శ్రవణాన్ని చేసి అందరూ కూడా తరించండి. శ్రీలక్ష్మీర్వల్లభారంభాం వికనో మునిమధ్యమాన్ అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. జ్ఞానానందమయం దేవ నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. శ్రీలక్ష్మీ హయగ్రీవాయ నమః. వాగీశాద్యా సుమనసః సర్వానార్ధముపక్రమే యన్నత్వా కృతకృత్యయాస్తు తం నమామి గజాననం. శారదా శారదాంబోజవదనా వదనాంబుజే సర్వదా సర్వదా అస్మాకం సన్నిధిం క్రియాత్. యా కుందేందు తుషారహారధవలా యా శుభ్రవస్త్రాన్విత యా వీణావరదండమండితకరా యా శ్వేతపద్మాసన యా బ్రహ్మాచ్యుతశంకర ప్రభృతిభిర్దేవీ సదా పూజిత సా మాం పాతు సరస్వతీ భగవతి నిశ్లేషజాద్యాపహ. విశ్వక్సేనం సకల విబుధ ప్రౌఢ సైన్యాదినాదం ముద్రాచక్రే కరతలయుగే శంఖదండౌ దదానం మేఘశ్యామం సుమణిమకుటం పీతవస్త్రం శుభాంగం జాయేర్దేవం విజుతధనుజం సూత్రవత్యా సమేతం. అంజనానందనం వీరం జానకీ శోకనాశనం కపీశమక్షహంతారం వందే లంకాభయంకరం. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయోధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. వాగర్ధావివ సంపృక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరం వందే పార్వతీ పరమేశ్వరౌ. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖ వందే వాల్మీకి కోకిలం. వాల్మీకేర్మునిసింహస్య కవితావనచారిణః శృణో రామ కథానాదం కోనయాతి పరాంగతిం.
బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వమరోగతః అజాడ్యం వాక్పటుత్వం చ హనుమత్స్మరణా భవేత్. హనుమత్స్మరణా భవేత్. భూపలలామ రామ రఘుపుంగవ రామ త్రిలోకరాజ్యస్థాపన రామ మోక్షఫలదాయక రామ మదీయ పాపముల్ బాపగదయ్య రామ నిన్నునే ప్రస్తుతి చేసెదనయ్య రామ సీతాపతి రామ భద్రగిరి దాశరథి కరుణాపయోనిధి. ఈరోజు 9వ రోజు కార్యక్రమాన్ని చక్కగా మనం చూద్దాం. ఈ శతశ్లోకి సంక్షిప్త రామాయణంలో ఈరోజు శ్లోకాలు. దదర్శయామాచ చాత్మానాం సముద్ర సరితాపతి సముద్రవచనం చైవ నలం సేతుమకారయత్. శ్రీరాముడి సముద్రంపై నలుని ద్వారా సేతు నిర్మాణాన్ని చేయమని చెప్పి సముద్రుడు చెప్పాడు. ఆ విధంగానే నలుని పిలిపించి ఆ నలుడి ద్వారా ఆ రామసేతు నిర్మాణం జరిగింది. తేన గత్వా పురీలంకాం హత్వా రావణమాహవే రామాసీతమనుప్రాప్య పరం వ్రీడముపాగతం. ఆ సేతు నిర్మాణం ఆ వేళ జరిగిందన్నమాట. ఈ భక్తితో రామ రామ అని ఒక్కో రాయి వేస్తుంటే ఆ రాయి తేలిపోతుంది. కాబట్టి ఈ విధంగా నలుడు ఈ వానర సైన్యంతో ఆ నిర్మాణాన్ని చేసి ఇప్పటికి కూడా రామసేతు నిర్మాణం ఉంది. మన చరిత్ర ఉంది, చరిత్రకి ఆధారమైన కట్టడాలు ఇప్పటికి కూడా ఉన్నాయి. ఇంకా భగవంతుడు లేడు అని వితండవాదం చేసేటువంటి శాస్త్రం లేదు, వేదం లేదు, భగవంతుడు లేడు, ఇది లేదు, అది లేదు, మూఢనమ్మకాలు అంటారే. ఈ కనపట్టలేదా? ఈ కట్టడాలు కనపట్టలేదా? మనకి ద్వారకా నగరం సముద్రంలో ఉంది, కృష్ణుడి చరిత్ర లేదా, భారతం లేదా, భాగవతం లేదా, ఆ కట్టడాలు కనబట్టలేదా? సముద్ర గర్భంలో కూడా ఇన్ని కట్టడాలు ఉండి ఇన్ని చరిత్ర ఉన్నప్పటికీ కూడా ఇంకా వాళ్ళ మూర్ఖులు ఇంకా అది లేదు, ఇది లేదు, వాడు లేడు, వీడు లేదు ఇలా చెబుతూ ఉంటారన్నమాట. కానీ మనకి చరిత్ర ఉంది. హైందవ సాంప్రదాయంలో గొప్పతనం అదే, నిరూపణలు ఉన్నాయి మన దగ్గర, లేకేమీ కాదు. కాబట్టి ఒకళ్ళ నమ్మవలసిన అవసరం మనకు లేదు, మన నమ్మకాలు మనవి. కాబట్టి సేతు నిర్మాణం జరిగింది, దాని ద్వారా లంకా నగరానికి వెళ్ళాడు స్వామి. ఇప్పటికే ఆ సేతు ఉంది. కాబట్టి ఆ సేతువు ద్వారా లంకను చేరి శ్రీరాముడు రణరంగంలో రావణాసురుడిని హతమార్చాడు. తదనంతరం సీతను సమీపించి సమీపించాడు. పరుల వచనాలు కూడా స్వీకరించాడు. లోకులు కాకులు కాబట్టి ఏది నిజం ఏది అబద్ధం ఏది తెలుసుకోరు కదా. ఇద్దరు, ఒక పురుషుడు ఒక స్త్రీ మాట్లాడుకుంటే వాళ్ళ మీద వాళ్ళు నిందలు వేసేస్తారు. వీళ్ళు ఏదో మాట్లాడేసుకుంటున్నారు, ఏదో జరిగి వీళ్ళ ఇద్దరి మధ్యలో ఏదో ఉంది అనేటువంటి అనుమానాల ఊహల మాట. అలాగే లోకులు కాకుల మాట, కాకుల్లో కావు కావు అని అరుస్తూ ఉంటారన్నమాట. కాబట్టి అది నమ్మకూడదు. అయినప్పటికీ కూడా రాజు కాబట్టి ఆయన ఉన్నటువంటి స్థానం ఏమిటి? రాజు కాబట్టి సీతాదేవి మీద లోకోపవాదాలన్నీ కూడా విన్నాడు. సీతాదేవి యొక్క సౌశీల్యాన్ని, ఆవిడ శీలత్వాన్ని కూడా నిరూపించాలి లోకానికి. ఎప్పుడూ కూడా బంగారం బాగా దాన్ని వేడి చేస్తే అది బంగారం కాంతివంతంగా ఉంటుంది. అంతే తప్ప నింద వేసినప్పుడు ఆ నిందకు పర్వాలేదు ఎందుకు వచ్చినా కూడా మనం ఊరుకున్న నింద మన మీద అలా ఉండిపోతుంది. కాబట్టి నిందను బాపాలి, తెలియజేయాలి. అసలు తన మన వ్యక్తిత్వం తెలియాలంటే ఏమిటో తెలియాలిగా, నిరూపించాలి. అందుకే సీతాదేవి, రాముడు సీత ఏం మాట్లాడలేవు, వాళ్ళు కళ్ళతో మాట్లాడేసుకునేవారు వాళ్ళు. కాబట్టి స్వామి లోకోపవాదం కలిగింది సీతాదేవి సౌశీల్యం గురించి విశ్వాసం కలిగేటట్లుగా లోకులకి అందరికీ ఎదుట కూడా శ్రీరాముడు పరుషవచనాలన్నీ కూడా విన్నాడు. సీతాదేవితో కూడా చెప్పాడు, ఈ విధంగా మాట్లాడుతున్నారు కాబట్టి నువ్వు నిరూపించుకోవలసి అవసరం ఎంతైనా ఉంది సీత అన్నట్లుగా కళ్ళతో ఆయన నిరూపించి చెప్పారు. ఆ వచనాలన్నీ కూడా విని మహాసాధ్వి ఆ సీతాదేవి ఆ కఠినమైనటువంటి వాక్యాలన్నీ కూడా విని భరించలేక ఆవిడ అగ్నిలో ప్రవేశించింది. ఎందుకు? అగ్ని పవిత్రమైనటువంటిది కాబట్టి తన శీల పరీక్ష ఆవిడకి అర్థమైంది. రాముడిగా ఉద్దేశం లేదా సీతాదేవికి తెలుసు. లోకోపవాదం కలిగి తన మీద ఒక నింద పడింది కాబట్టి నిందన పారద్రోలుకోవాలి కాబట్టి ఆవిడ ఆ విధంగా ప్రయత్నం చేస్తుంది. తమువాచ తతో రామ పరుషం జనసంపది అమృష్యమానసా సీత వివేశ జ్వలనాం సతి. తతగ్నివచనో వచనాత్ సీత జ్ఞాత్వా విగతకల్మషం బభౌ రామ సంపృష్ట పూజితా సర్వదైవత కర్మణా తేన మహత త్రైలోక్యం సచరాచరం సదేవ ఋషిగణాతుష్టం రాఘవస్య మహాత్మనః. పెదప అగ్నిదేవుడు ప్రత్యక్షమై సీతాదేవి త్రికరణ శుద్ధి పరమసాధ్వి దోషరహితురాలు అని అగ్నిదేవుడు చెప్పారు. అప్పుడు అందరూ కూడా ఆనందించారు. చూసారా, సీతాదేవి రాముడికి ఏమీ కూడా అనుమానం లేదు సీతాదేవి మీద.
కేవలం అగ్ని పరీక్ష పెట్టాడు, అతను నిరూపించుకుంది ఆవిడ. ఆవిడ ఎటువంటిదో రాముడు తెలియదా? లోకంలో రాజుగా ఉన్నప్పుడు తప్పు చేస్తే ప్రజలు కూడా ఆ విధంగానే తప్పు చేస్తారు. అందుచేత రాజు ఎలా ఉండాలి, భర్త ఎలా ఉండాలి, భార్య ఎలా ఉండాలి, తండ్రి ఎలా ఉండాలి, సోదరుడు ఎలా ఉండాలి, సైనికుడు ఎలా ఉండాలి, అలాగే రాజ్యంలో ప్రజలు ఎలా ఉండాలి, ఎవరు ఎలా ఉండాలో రాముడు తాను ఆచరించి నిరూపించాడు. కాబట్టి రామో విగ్రహవాన్ ధర్మ అని మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి అందరూ ఆనందించారు. మహాత్ముడైనటువంటి రాముని యొక్క ధర్మపత్నిని దేవతలందరూ కూడా కొనియాడారు. మహాత్ముడైన శ్రీరాముడు ఆ దుష్టరావణుని అంతమొందిన తర్వాత దేవతలతోటి ఋషులతోటి కూడా సీతాదేవిని తీసుకుని చక్కగా వీళ్ళు ముల్లోకాలు కూడా సంతరించి ఆనందించారు. పిదప శ్రీరాముడు రాక్షస శ్రేష్ఠుడైనటువంటి విభీషణుడు లంకారాజ్యానికి పట్టాభిషిక్తుడిని గావించాడు. అట్లే కృతకృత్యుడయ్యాడు రాముడు. మామూలుగా అయితే ఒక దేశం మీద యుద్ధం చేసామంటే ఆ రాజ్యం మనకు వచ్చేస్తుంది. కానీ రాముడు యుద్ధం చేసి రావణాసురుని సంహరించినప్పుడు ఆ లంకానగరం అంతా కూడా అది రాముడికి రావాలి, రాముడు తీసుకోవాలి. ఏ భరతుడికో శత్రుఘ్నుడికో ఎవరికైనా ఇవ్వాలి. ఇచ్చాడు ఆయన? ఇవ్వలేదు. ఎందుకు ఇవ్వలేదు? తన శత్రువైనప్పటికీ కూడా విభీషణుడు చాలా మంచివాడు, రావణాసురుడు సోదరుడు కాబట్టి, ధర్మాత్ముడు కాబట్టి రావణాసురుడు సోదరుడు విభీషణుడు రాజ్యాన్ని ఇచ్చేశాడు. తాను గెలిచినప్పటికీ కూడా రాముడు ఆ రాజ్యాన్ని స్వీకరించలేదు. చూసారా, నిస్వార్థపరుడు అన్నమాట రాముడు అంటే. ఈ గుణాలన్నీ మనకు తెలియాలి. అన్నీ నాకే కావాలని కూర్చోకూడదు అన్నమాట. అభిషించ లంకాయాం రాక్షసేంద్ర విభీషణం కృతకుచ్చయాస్తదా రామో విజ్వర ప్రముమోద దేవతేభ్యో వరం ప్రాప్య సముస్థాప్య చరవానరాన్ అయోధ్య ప్రస్థితో రామః పుష్పకేన సృహద్వతః. పిదప శ్రీరాముడు విభీషణుడు రాజ్యపట్టాభిషేకం చేశాడు. ధర్మంగా రాజ్యాన్ని పాలించమని చెప్పాడు. తన విజయాన్ని శ్లాఘించుటకై వచ్చిన దేవతలకు అందరికీ వరాలు ఇచ్చాడు. శ్రీరాముడు ఆ వర ప్రభావాలతో, వాళ్ళు కూడా వరాలు ఇచ్చారట. ఆ వరప్రభావంతో నరరంగంలో మృతులై పడి ఉన్నటువంటి వానరులందరికీ పునర్జీవితుల్ని గావించాడు. పిమ్మట శ్రీరాముడు సుగ్రీవ విభీషణాది మిత్రులతో వానరులందరితోటి కూడా కలిసి పుష్పక విమానంపై అయోధ్యకు బయలుదేరి వస్తూ ఉన్నాడు. శ్రీరాముడు తన వారితో భారద్వాజ ఆశ్రమం గత్వా రామ సత్యపరాక్రమ భరతాస్యాతికం రామో హనుమంతం వ్యసర్జయేత్.
పునరాఖ్యాయకాం జల్పాన్ సుగ్రీవసహితాస్యస పుష్పకం తతో సమపౌరుష్య నందిగ్రామయయో తథా. ఈ విధంగా శ్రీరాముడు తన వారితో భరద్వాజ ఆశ్రమానికి చేరాడు. 14 సంవత్సరాలు పూర్తయిన వెంటనే అయోధ్యకు తప్పక తిరిగి వస్తాను అని చెప్పాడు. కాబట్టి తను భరతునకు తాను ఇచ్చినటువంటి మాటకు నిలబెట్టుకుని శ్రీరాముడు ముందుగా హనుమంతుణ్ణి భరతుని వద్దకు పంపించాడు. ఓ హనుమంత, కాలం ఎప్పుడూ ఒకలాగే ఉండదు. ఆ కాలాన్ని బట్టి మనుషులు వాళ్ళ యొక్క మనస్తత్వాలు కూడా మారే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇక్కడ నేను భరద్వాజ ఆశ్రమంలో ఇక్కడ ఉంటాను. అక్కడికి వెళ్ళి ఏం జరుగుతోంది, భరతుడు రాజ్యాన్ని ధర్మంగా పాలిస్తున్నాడా, ఏం జరుగుతోంది, లేదా భరతుడే రాజ్య పట్టాభిషేకం చేసేసి తానే రాజుగా ఉన్నాడా, వస్తే మనకు అవకాశం ఉంటుందా, అక్కడ మన భరతుడి యొక్క మనస్సు ఎలా ఉంది అనే విషయాలు తెలుసుకోవడం కోసం రాముడి యొక్క ధర్మబుద్ధి చూడండి. ఒకవేళ భరతుడైన రాజ్యంగా స్వార్థం కలిగిన రాజ్యపాలన చేస్తే రాముడు వెళ్ళడమాట, తన తమ్ముడికి వదిలేస్తాడు. చూసి ఎంత ధర్మబుద్ధో చూడండి. అదే భరతుడు ధర్మంగా ఉన్నా తెలిస్తేనే ఆ రాజ్యానికి వెళ్ళి ఆ రాజ్యాన్ని వాళ్ళకు కూడా భాగస్వాములు చేస్తాడు రాముడు. రాముడు ఉద్దేశం అది. సుగ్రీవాదులతో పుష్పక విమానంతో అధిరోహించి శ్రీరాముడు ప్రయాణమై భరతుని గురించి విశేషాలు కథలన్నీ కూడా తెలుసుకుని నందిగ్రామం చేరాడు. అందరూ కూడా భరతుడు ధర్మంగానే ఉన్నాడు రామ, హనుమంతుని పంపించాడు, హనుమంతుడు వెళ్ళి చూసి వచ్చాడు, వస్తున్నాడని చెప్పాడు, రాముడు వచ్చారని కూడా చెప్పారు. వెంటనే భరతుడు సన్నాహాలు చేసుకుని సైన్యంతో మొత్తం స్వామికి అర్ఘ్యపార్ఘ్యాదులు ఇవ్వడం కోసం ఎదురుగా వస్తూ ఉన్నాడు. కాబట్టి భయపడవద్దని చెప్పి ఇక్కడ లక్ష్మణుడు అది కూడా చెబుతూ ఉన్నారు. అయితే ఏమిటంటే అసలు వాడి ఉద్దేశం ఏమిటో తెలుసుకోవాలని. కాబట్టి చక్కగా పితృవాక్య పరిపాలనకై మొనర్చిన మహానుభావుడైన శ్రీరాముడు నందిగ్రామం తన సోదరుని కలుసుకున్నాడు. మొత్తం భరతుడు కూడా వచ్చారు. జటాదీక్షను పరిత్యజించాడు. పిమ్మట సీతాదేవితో కూడా పట్టాభిషిక్త రాజ్యాధికారాన్ని చేపట్టాడు. నందిగ్రామే జటాహిత్వ భ్రాతృభిః సహితో నగ రామ సీతామనుప్రాప్య రాజ్యం పునరవాప్తవాన్ సంపృష్టో ముదితో లోకాన్ తుష్టాపుష్టిసుధార్మిక విరామయో రోగస్య దుర్భిక్షయవర్జిత. శ్రీరాముడు అందరూ చెప్పారు, భరతుడు ధర్మంగా ఉన్నాడు రామ, నువ్వు తప్ప ఇంక రాజ్యాన్ని ఎవరో చేయరని నిశ్చయంతో, కృతనిశ్చయంతో ఉన్నాడు. ఆ పాదుకల్నే సింహాసనం పెట్టి రామరాజ్యంగా పాలిస్తున్నాడు. తప్పనిసరిగా నీకోసం వేచి ఉన్నారని చెప్పారు. వెంటనే రాముడు ముందుకు వెళ్ళాడు. భరతుడు కూడా ఎదురొచ్చాడు. ఆనందించారు. శ్రీరాముడు రాజు అయినందుకు రాజ్య పట్టాభిషేకం చేశారు. మంచి శుభముహూర్తంలో పట్టాభిషేకం జరిగింది. మహానుభావుడికి రామచంద్రుడు సీతాదేవి సమేతంగా సీతారామచంద్ర సింహాసనాన్ని అధిరోహించారు. ప్రజలందరూ కూడా సంతోషించారు. సుఖ సౌఖ్యాలతోటి వర్ధిల్లుతూ ప్రకృతి అంతా కూడా పులకరించింది. సస్యశ్యామలంగా పాడి పంటలతో అందరూ కూడా ప్రభుభక్తితో అందరూ కూడా ఉన్నారు. ధర్మ మార్గంగా ప్రవర్తించారు. ఆయురారోగ్య ఐశ్వర్యాలతో అందరూ కూడా ఏ విధమైన కరువు కాటకాలు లేకుండా అందరూ కూడా సుఖంగా శ్రీరామరాజ్యంలో అందరూ కూడా సుఖ సంతోషాలతో ప్రజలంతా ఉన్నారు. ధర్మంగా రాజు అనేటువంటి వాడు అలా ఉండాలి. ధర్మంగా పాలన చేయాలి. ప్రజలకు ఏం కావాలో చూడాలి. ప్రజలకి విద్య, వైద్యము, ఆరోగ్యము, ఆహార పదార్థాలు సమృద్ధిగా ఇస్తే ప్రజలు ఎప్పుడూ సంతోషంగా ఉండాలి. ఆ విషయాలన్నీ రాముడు తెలుసు కాబట్టి ధర్మపాలన చేసి రామరాజ్యంగా ఆ రోజు పాలించాడు. అందుకే రాముడు ధర్మాత్ముడయ్యాడు. ఇప్పటికీ రామ పట్టాభిషేకం, రామరాజ్యం అని చెప్పుకుంటూ ఉండే ఇదే అన్నమాట. మిగతా విషయాలు రేపు చూద్దాం. ఈరోజు స్వస్తి.